హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel small Zindagi vlogs. నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్లో సింపుల్ రెసిపీస్ అలాగే వ్లాగ్స్, షాపింగ్ వ్లాగ్స్ ఉంటాయి. ప్లీజ్ కన్సిడర్ do subscribing అండి. వీడియోలోకి వచ్చేస్తే ఇక్కడ కేజీ చికెన్ రెసిపీ సింపుల్గా ఈజీగా ఎలా చేసేయచ్చో చూసేయండి. ఫస్ట్ గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఒక త్రీ మీడియం సైజ్ ఆనియన్స్ అలాగే ఒక రెండు పచ్చిమిర్చి వేసుకొని మంచిగా దూరగా వేయించుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ మెంతికూర వేస్తున్నాను. మెంతికూర వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు రెగ్యులర్గా చేసే ప్రాసెస్ కాకుండా ఇలా ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. మెంతికూర మంచిగా కడిగి కట్ చేసుకుని అది కూడా వేసుకొని మంచిగా మగ్గించుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్, మనం ఇక్కడ కిలో చికెన్ తీసుకున్నాం కాబట్టి నేను టూ స్పూన్స్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయిన తర్వాత ఉప్పు, పసుపు అలాగే చికెన్ మంచిగా కడిగి పెట్టుకున్న చికెన్ కూడా ఇందులో వేసుకోవాలి. చికెన్ని మంచిగా కలుపుకొని చికెన్లో వచ్చే నీచు వాస్ నీచు నీళ్ళు ఉంటాయి కదా, అవన్నీ పోయేంత వరకు అలాగే ఉంచేయాలి. మూత పెట్టేస్తే మంచిగా వాటర్ వస్తాయి. ఆ వాటర్ మొత్తం ఎవాపరేట్ అయ్యేంత వరకు చికెన్ మంచిగా కుక్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్లోనే చికెన్ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోతుంది. సో ఇలా చికెన్లో వచ్చిన వాటర్ మొత్తం ఇరిగి ఎగిరిపోయిన తర్వాత కారం వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోండి. నార్మల్గా చికెన్ మటన్ వీటిలో కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. నేనైతే ఇక్కడ టూ స్పూన్స్ కారం వేసుకున్నాను. కారం కూడా ఆయిల్లో లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ రెండు టొమాటోస్ కూడా వేసుకున్నాను. మంచిగా కలుపుకున్న తర్వాత మీ గ్రేవీకి తగ్గట్టు వాటర్ వేసుకోండి. మరీ వాటర్ అవసరం లేదు, జస్ట్ ముక్క అలా మునిగేంత వరకు వాటర్ వేసుకున్న తర్వాత ఇక్కడ మంచిగా కుక్ అయిన తర్వాత మంచిగా చిక్కగా గ్రేవీ వస్తుంది. ఇంకెలాంటి మసాలాలు అవసరం లేదండి. సింపుల్గా ఈజీగా ఒక్కసారి ఈ ప్రాసెస్లో చేసేయండి, ఖచ్చితంగా మీ అందరికీ నచ్చుతుంది. సో వీడియో నచ్చితే ప్లీజ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే సాల్ట్ కొంచెం తక్కువ అనిపించింది నాకు, అందుకని కొంచెం సాల్ట్ వేశాను. మంచిగా కుక్ అయిన తర్వాత కొంచెం ఇలా ఉడుకుతున్నప్పుడు కరివేపాకు వేస్తే మంచి టేస్ట్ వస్తుందండి. సో చికెన్ ఆల్మోస్ట్ కుక్ అయిపోయిన తర్వాత ధనియాల పొడి అలాగే కొత్తిమీర వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసి ఆఫ్ చేసుకుంటే మన simple and easy chicken curry ready అయిపోతుందండి. ఈ ప్రాసెస్లో ఒక్కసారి చేసేయండి. ఎలాంటి మసాలాలు కూడా అవసరం లేదండి. సింపుల్గా ఆ చికెన్లో ఉండే న్యాచురల్ ఫ్లేవర్తో చాలా చాలా బాగుంటుంది. ప్లీజ్ రెసిపీ ఒకసారి ట్రై చేసేయండి. ఛానల్ నచ్చితే ఒక్కసారి లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారా, simple and easy chicken curry ready అయిపోయింది. ఖచ్చితంగా మీ రెగ్యులర్ ప్రాసెస్ కాకుండా ఒక్కసారి ఈ ప్రాసెస్లో చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. నేనైతే బగారా రైస్ కాంబినేషన్లో చేశాను. మనకు చపాతీ అలాగే వైట్ రైస్ ఎందులోకైనా బాగుంటుంది. నేను ఆఫ్టర్నూన్ వచ్చేసి బగారా రైస్ కాంబినేషన్ చేశాను. నైట్ అదే కర్రీ ఉంది, చపాతీలో తినేసాము. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.